Hi hello welcome to J S R media. త్వరలో తల్లి కాబోతున్న స్టార్ హీరోయిన్, క్లారిటీ ఇచ్చిన బ్యూటీ. ఈ ఏడాది సినిమా ఇండస్ట్రీలో ఎన్నో గుడ్ న్యూస్లు ప్రేక్షకుల్లో సరికొత్త ఉత్సాహాన్ని నింపుతున్నాయి. కొంతమంది పెళ్లి చేసుకొని కొత్త జీవితాన్ని మొదలుపెట్టారు. అలాగే కొందరు తల్లిదండ్రులుగా ప్రమోషన్ కూడా అందుకున్నారు. కేవలం టాలీవుడ్లోనే కాదు, బాలీవుడ్లోనూ చాలామంది పెళ్లి చేసుకున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు ఓ హీరోయిన్ తల్లి కాబోతుందని వార్తలు సినీ ఇండస్ట్రీలో తెగ చక్కర్లు కొడుతుంది. ఆమె ఓ స్టార్ హీరోయిన్. ఆమె అందానికి, అభినయానికి ఫిదా కాని కుర్రోళ్ళు ఉండరు. ఎనర్జెటిక్ బ్యూటీగా పేరు తెచ్చుకుంది ఆ వయ్యారి భామ. గత ఏడాది పెళ్లి చేసుకున్న ఆమె ఇప్పుడు తల్లి కాబోతుందని వార్తలు షికారు చేస్తున్నాయి. ఇంతకు ఆమె ఎవరంటే ఆమె మరెవరో కాదు, బాలీవుడ్ అందాల భామ sonakshi sinha. Salman Khan హీరోగా నటించిన దబంగ్ సినిమాతో మంచి విజయాన్ని అందుకుంది ఈ చిన్నది. ఆ తరువాత అక్కడ వరుసగా సినిమాలు చేసి ప్రేక్షకులను మెప్పించింది. సౌత్లోనూ ఓ సినిమా చేసింది ఈ ముద్దుగుమ్మ. రజనీకాంత్ హీరోగా నటించిన లింగా సినిమాలో సోనాక్షి హీరోయిన్గా చేసింది. కాగా సోనాక్షి జహీర్ రిపీట్ కాగా సోనాక్షి జహీర్ ఇక్బాల్ను వివాహం చేసుకుంది. ఇటీవల ఓ సినీ ఈవెంట్కు హాజరైంది. అయితే ఈ ఈవెంట్కు ఆమె లూజ్ డ్రెస్ వేసుకొని వచ్చింది. దాంతో ఆమె ప్రెగ్నెంట్గా ఉందని, అందుకే ఆమె ఇలా లూజ్ డ్రెస్లో కనిపించిందని బాలీవుడ్లో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. దాంతో సోనాక్షి అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. అయితే తన భర్త జహీర్తో చేసిన WhatsApp chat screen shot share చేసి ప్రెగ్నెన్సీ వార్తలను కొట్టిపారేసింది. తాను ప్రెగ్నెంట్ కాదని స్పష్టం చేసింది సోనాక్షి. సోనాక్షి ప్రస్తుతం టాలీవుడ్లోకి అడుగుపెట్టుతుంది. సుధీర్ బాబు హీరోగా నటిస్తున్న జటాధర సినిమాలో నటిస్తుంది. ఈ సినిమా నుంచి విడుదల చేసిన పోస్టర్ సాంగ్ ప్రేక్షకులను మెప్పించింది. ఈ సినిమాలో ఆమె నెగిటివ్ రోల్లో కనిపించుతుందని తెలుస్తుంది.